అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని రాజయ్యపేట సమీపంలో సిపిఎం నేతలు పర్యటించారు. రాజయ్యపేటలో ఏర్పాటు చేసిన బల్క్ డ్రగ్స్ పరిశ్రమను అలాగే ఆ ప్రాంతంలో వద్దని సముద్ర తీరం వద్ద మత్స్యకారులు నిరసన తెలియజేశారు. రాజయ్యపేట తీరంలో ఇసుక మేట వేసి నక్కపల్లి మండలంలో రాజయ్యపేట ప్రాంతంలో ప్రమాదకరమైన బల్క్ డ్రగ్స్ ఏర్పాటు చేయవద్దని అక్షరాలు వ్రాసి చుట్టూ నిలబడి పెద్ద ఎత్తున నినాదాలు చేసి ఆందోళన చేపట్టారు. అలాగే నక్కపల్లి మండలం రాజయ్యపేట ప్రాంతంలో 1800 ఎకరాల్లో బల్క్ డ్రగ్స్ ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఇందులో భాగంగానే రైతుల భూముల్లో కొబ్బరి, జీడి, మామిడి తోటలు పెద్ద ఎత్తున పోలీసులు మోహరించి పెద్ద పెద్ద యంత్రాలతో తొలగిస్తున్నారు. దీనిని నిరసిస్తూ బల్క్ డ్రగ్స్ ఏర్పాటు చేయవద్దని, నిర్వాసితుల భూములకు తక్షణమే నష్టపరిహారం ప్యాకేజీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. విదేశాల్లో నిషేధించిన బల్క్ డ్రగ్స్ యూనిట్లు ఇక్కడ ఏర్పాటు చేయవద్దని కోరారు. ఇప్పటికే ఏర్పాటు చేసిన హెటిరో డ్రగ్స్ మందుల కంపెనీ వ్యర్థ రసాయనాల జలాలు వలనే మత్స్య సంపద నశించిపోయి మత్స్యకారులు ఉపాధి కోల్పోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
వారు, పోలీసు వారు, రెవెన్యూ వారు, ఏపీఐఐసి అధికారులు అంతా కుమ్మక్కయ్యి ముఖ్యంగా పాయకరావుపేట నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర హోంమంత్రి గారి యొక్క కనుసన్నల్లో వందలాది మందిని పోలీసుల్ని మోహరించి ఇవాళ సాగు చేస్తున్నటువంటి సాగుదారుల భూములకి పరిహారం ఇవ్వకుండా, రైతుల యొక్క భూములకి డబ్బులు ఇవ్వకుండా, నష్టపరిహారం చెల్లించకుండా చెట్లకు, కొబ్బరి తోటలకు, జీడి మామిడి తోటలకు పూర్తి స్థాయిలో చట్ట ప్రకారం వాళ్ళు ఇస్తామన్నటువంటి నష్టపరిహారం చెల్లించకుండా నిన్నటి నుంచి పెద్ద పెద్ద జేసీబీలు, యంత్రాలతో అత్యంత దారుణంగా, దౌర్జన్యంగా అందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఇవాళ పోలీసులు మోహరించి చెట్లన్నింటినీ కూడా నేలమట్టం చేస్తా ఉన్నారు. ఇదంతా కూడా రాష్ట్ర హోంమంత్రి అనితా గారి సారథ్యంలోనే జరుగుతూ ఉంది. నిన్నగాక మొన్న 29వ తేదీన రాజీపేట రావడం జరిగింది ఆమె. ఈ సందర్భంగా రాజీపేటలో ఉన్నటువంటి మత్స్యకార యువకులందరూ కూడా అడిగారు, అమ్మా ఇప్పటికే ఏర్పాటు చేసినటువంటి హెటిరో డ్రగ్స్ వల్ల వాళ్ళు వదులుతున్నటువంటి వ్యర్థ రసాయన జలాలు సముద్రంలో కలిసి మత్స్య సంపద నశించిపోయి.